హాయ్, చూడండి, ఈరోజు చేపల వేటకి మా మామలు మేము బైక్ల మీద ఈరోజు హాలిడే రోజు ఎంజాయ్మెంట్ కోసం వెళ్తున్నామండి. చిన్ననాటి జ్ఞాపకాలలో భాగంగా ఈ రోజు కూడా మా ప్రయత్నాలలో భాగంగా చేపల కోసం వెళ్ళి ఆహారాన్ని తీసుకురావాలనే ముఖ్య సంకల్పంతో వెళ్ళడం జరుగుతుంది. Hi, hello, hi. ఇక్కడనైతే మా బైక్లు మేము పార్కింగ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే నియర్లో మాకు ఇక్కడ లేక్ ఉంటుంది, అంటే చెరువు ఉంటుంది. ఆ బిగ్ చెరువులోకి మేము ఈరోజు ఎంట్రీ కావడం జరుగుతుంది. ఇగో చూడండి మా బైక్లు, మా మామలు. ఈ విధంగా మేము ఎక్కడనైతే వానపాములు అంటే ఎర్రలతో కూడా ఇక్కడ మేము దీన్ని తవ్వదాన్ని కూడా తెచ్చుకోవడం జరిగింది. అక్కడ అందుబాటులో ఎర్రలు ఉంటే కూడా తీసుకొని మేము చేపలు పట్టడం జరుగుతుంది. హాయ్, నమస్తే. ఈ రోజు అయితే ఇక మా మామలు చూడండి, మా మామలు నేనైతే ఈ రోజు అయితే మాకు కర్రీ కోసం అయితే చేపల వేటకు రావడం జరుగుతుంది. ఇవేనండి మా గాలాలు. మామ పట్టుకో. ఇవిగో మా మామ అయితే ఎర్రలు పట్టుకున్నాం. పోదానా మామ? ఓకేనా?
చలో.
Okay, done. దా మామయ్య, చేపలు అక్కడ ఉన్నాయి, అక్కడ బొంద ఉన్నది మనకు చేపల కోసము.
ఓకే మామ, చలో.
అక్కడ చేపలు రెడీగా ఉన్నట్టున్నాయి. అక్కడ మనం ఇప్పుడు చేపలు పట్టడానికి వెళ్తున్నాము. ఇది ఒక గాలాలు. సో రండి మామలు ఇక్కడ. Okay, thank you. చూడండి ఎంత దట్టమైన అడవి, చాలా ముళ్ళు ప్రదేశాల నుండి మేము దాటుకుంటూ ఈరోజు చేపల వేటకు పోతున్నాము. చూడండి ఇదంత దట్టమైన అడవి. మా గాలాలు మేము వెళ్తున్నాము. అగో మా మామయ్య ముందు వెళ్తున్నాడు. చూడు ఎంత అటవీ ప్రాంతంలో, ఈ అటవీ ప్రాంతంలో ఇక్కడ కొండ చిలువలు కావచ్చు, పాములు కావచ్చు, అంటే గుడ్డేలుగులు కావచ్చు, అలాంటి ప్రదేశాలు నివాసించే ప్రదేశాలు అయినా కూడా మేము భయాందోళన లేకుండా వెళ్తున్నాము. ఆ చేపలు ముఖ్యం కనుక మాకు. Thank you. చూడండి ఇది ఎర్ర అండి. ఇగో ఇందులో బావి, ఇందులో చాలా చేపలు ఉన్నాయి. ఈ చేపలు ఇప్పుడు పడదామని ఇగో చూడు మా అనిల్ మామ, ఇగో మా రవి, ఇగో మా ముక్కులు ముఖేష్ చేపలకు రావడం జరుగుతుంది. ఎర్రలు వానపాములు అంటారు వీటిని. ఇప్పుడు దీన్ని స్టార్ట్ చేస్తున్నాం. ఇగో ఇది కథ. అగో, తీరా, తీరా. ఇగో నాని చేపలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో చేప, ఫ్రెష్ చేప చూడుర్రి. ఇన్ని రకాలుగా మేము ఈరోజు చేపలు అంటారు, పాంప్లెట్ కూడా అంటారు దీన్ని. చూడండి. Okay, thank you. ఇలాంటి ఇంకా చాలా ఉన్నాయి చేపలు. దా సంచి సంచి తీసుకురా. ఇలాంటి చేపలు అనేక రకాలుగా ఉన్నాయి. ఇవి పాప్లెట్స్ అంటారండి. చాలా ఆరోగ్యంగా ఉంటాయి తింటే ఈ చేపలు. తినండి. మా ఫ్రెండ్స్ చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు అంటే చేపలు పట్టడం వల్ల.
Okay, okay.
చూడండి, చాలా భయంకరమైన ప్రాంతంలోని మేము చేపల వేటకు వెళ్ళి ఈ విధంగా గాలంతోని మేము గాలం వేయడం జరుగుతుంది. చూడండి, చెరువులో చాలా భయంకరమైన పరిస్థితి. చూడండి, ఎంత అద్భుతమైన చేప చిక్కిందో చూడండి. ఇది రవ్వు చేప అండి. దాదాపు కిలో పైన, కిలోన్నర దాకా ఉంటుందండి. సో చాలా అద్భుతమైన చేప అండి. చాలా టేస్ట్ ఉంటుందండి ఇలాంటి చేపలు తినడం వల్ల. సో చూడండి ఎంత బాగున్నదో.
అంటే, oh shit, big fish. Oh my God. Big fish is taken now. Yeah. So much. Thank you. మళ్ళీ వెళ్తున్నాను ఎర్ర గుచ్చుకొని. ఓకే నాని.